జింకలను వేటాడడం, వాటిని చంపి తినడం, లేదంటే వాటి చర్మాన్ని రకరకాలైన ప్రోడక్ట్స్ తయారీ విధానంలో వాడడం మనం చూసాం. కానీ పెర్ఫ్యూమ్ తయారీ విధానంలో కూడా జింకలను వాడుతున్నారంటే మీరు నమ్ముతారా? కానీ నమ్మాల్సిన విషయం ఏంటంటే ఒక జింక ఉంది, దాని పేరే కస్తూరి జింక. అంటే దీన్ని ఇంగ్లీష్లో ఏం పిలుస్తారంటే మస్క్ డీర్. సో ఈ జింక ఉంది కదా, ఈ జింకకి సంబంధించినటువంటి ఒక నాభి ఉంటుంది, అంటే బొడ్డు అనుకోండి తెలుగులో. దాంట్లో ఒక గ్లాండ్, దాని లోపల ఒక గ్లాండ్ ఉంటుంది. ఆ గ్లాండ్ ఒక టైప్ ఆఫ్ ప్రోడక్ట్ని తయారు చేస్తుంది, అంటే కస్తూరిని, అంటే మస్క్ అంటారు, దాన్ని తయారు చేస్తుంది. సో ఆ కస్తూరిని మనం ఏం చేస్తామంటే పర్ఫ్యూమ్ విధానంలో దాన్ని వాడటం అనేది జరిగింది. యాక్చువల్గా ఈ కస్తూరి జింక అనేది 1955లో సింగలీలా నేషనల్ పార్క్లో మనం లాస్ట్ టైం చూసాం. ఇప్పుడు 1955 సింగలీలా నేషనల్ పార్క్లో చూడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 70 ఏళ్ళు గడుస్తుంది, మనకి ఎక్కడా కనపడలే. అయితే ఇటీవల కాలంలో రీసెంట్గా ఈ నవంబర్ 2025లో మనం మళ్ళీ దీన్ని చూడడం జరిగింది. ఎక్కడ చూసామంటే వెస్ట్ బెంగాల్లోని మియోరా వ్యాలీ నేషనల్ పార్క్లో దీన్ని చూడడం అనేది జరిగింది. మ్యాక్సిమం అంతరించిపోతున్నటువంటి జాతుల్లో ఇది కూడా ఉంది. పెర్ఫ్యూముల తయారీ కోసం ఈ కస్తూరి జింకను చంపి చాలామంది వ్యాపారం చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ జింకలు కూడా, ఈ కస్తూరి జింకలు కూడా అంతరించిపోయేటువంటి అవకాశం చాలా వరకు ఉంది. ఎందుకంటే 1955లో కనిపించిన జింక మళ్ళీ 2025లో కనిపించడం అనేది చాలా అరుదైన సంఘటన. దగ్గర దగ్గర 70 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆ జింకను మనం చూడటం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే పెర్ఫ్యూమ్ అనేటువంటి ఒక దాన్ని ఈ పేరు మీద చాలా వచ్చినాయి, మస్క్ డీర్ పెర్ఫ్యూమ్స్ అని రకరకాలైన ప్రోడక్ట్స్ మనకు మార్కెట్లో వచ్చినాయి. అవన్నీ కూడా ఈ కస్తూరి జింక నుంచి వచ్చినవే ఆ బ్రాండ్స్ అన్నీ కూడా. సో ఏంటంటే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ పర్పస్ కోసం వీటిని చంపడం అనేది మనకి రేపటి తరానికి వీటిని చూపించలేకపోవచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే మనమే చూడలేదు కాబట్టి. సో వీటిని కాపాడుకునే ప్రయత్నం చేయాలంటే మ్యాక్సిమం అందరిలో కూడా అవేర్నెస్ రావాలి. ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు గమనించండి.